రాజకీయాలు వద్దు, వ్యవసాయమే ముద్దు అన్నారు. కానీ ఇప్పుడు మళ్లీ పొలిటికల్ ఫామ్లోకి వస్తున్నారు. తన ట్వీట్లతో చర్చకు తెరలేపుతున్నారు. కొన్నిసార్లు పొలిటికల్ రిలేటెడ్ ట్వీట్లు చేసినా ఇప్పుడు పూర్తిగా ప్రజల పక్షాన పోరాడుతున్నారు. తాజాగా ఆయన ఏపీ సీఎం చంద్రబాబుకు సలహా ఇస్తూ మెరుపుగా మెరిశారు. ఇంతకీ ఎవరా నాయకుడు? ఆయన బాబుకిచ్చిన సలహా ఏంటి? దాని వెనక మ్యాటర్ ఏంటి? ఒకప్పుడు రాజకీయాల్లో ఓ వెలుగు వెలిగారు. ఆయన ఎంత చెప్తే అంత అన్నట్లు నడిపించారు. అధిష్టానానికి భుజంగా ఉండి పనిచేశారు. ఇక కూటమి పవర్లోకి వచ్చాక వైసీపీకి గుడ్ బై చెప్పి రాజకీయ సన్యాసం తీసుకుంటానని ప్రకటించారు. రాజ్యసభ ఎంపీ పదవిని కూడా వదులుకున్నారు. ఇక రాజకీయాలు వద్దు, వ్యవసాయమే ముద్దు అని చెప్పిన విజయసాయి ట్విట్టర్లో మాత్రం అప్పుడప్పుడు ఇంట్రెస్టింగ్ ట్వీట్స్ చేస్తూ చర్చకు దారితీస్తున్నారు. ఆ మధ్య వైసీపీ అధినేత జగన్కు, ఆయన చుట్టూ ఉన్న నేతలకు కౌంటర్గా కొన్ని ట్వీట్స్ చేసిన విజయసాయి కొద్ది రోజులుగా పూర్తిగా ప్రజల తరపున పోరాడుతున్నారు. అక్కడ మ్యాటర్ ఏదైనా కానీ ప్రజల తరపున గొంతు వినిపిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పలు సూచనలు కూడా చేస్తున్నారు. లేటెస్ట్గా వైజాగ్లో ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన సిఐఐ పెట్టుబడుల సదస్సుపై విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ ఆసక్తికరంగా మారింది. సీఎం చంద్రబాబుకు ఓ కీలక సలహా ఇచ్చారాయన. పెట్టుబడుల సదస్సు ద్వారా వచ్చిన ప్రతిపాదనలన్నీ గ్రౌండింగ్ చేసేందుకు కార్యాచరణ అమలు చేయాలని సూచించారు. సిఐఐ సదస్సులో ఏపీకి వచ్చిన పెట్టుబడులు గ్రౌండింగ్ అయ్యాయని నిర్ధారించుకోవడానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించాల్సిన అవసరం ఉందన్నారు విజయసాయిరెడ్డి. అది స్వయంగా చంద్రబాబుకి సలహా ఇచ్చారు. పారదర్శకత కోసం, రియల్ టైం గ్రౌండింగ్ కోసం ఒక వెబ్సైట్ను ఏర్పాటు చేయాలని, అప్పుడే ప్రజల నుంచి వచ్చే అనుమానాలు తీరుతాయని సలహా ఇచ్చారు. అలాగే సిఐఐ సదస్సులో చేసుకున్న ఒప్పందాల్లో డెబ్బై ఐదు శాతం లేదా పది లక్షల కోట్ల విలువైన ప్రాజెక్టులు గ్రౌండింగ్ అయినా ఏపీ రూపురేఖలే మారిపోతాయన్నారు. నెక్స్ట్ జనరేషన్ సిద్ధంగా ఉన్న ఏపీని చూడాలని కోరుకుంటున్నట్లు సాయిరెడ్డి చెప్పుకొచ్చారు. అయితే విజయసాయిరెడ్డి చేసిన ట్వీట్ అటు వైసీపీలో ఇటు టీడీపీలో చర్చకు దారితీస్తోంది. ఉన్నట్టుండి చంద్రబాబుకు సలహా ఇచ్చినట్లు ట్వీట్ చేయడం ఆసక్తికరంగా మారింది. ఆయన ట్వీట్తో పలు రకాల మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఆయన్ను తప్పుబట్టడానికి ఏం లేదని, ఆయన ఏపీ మంచి కోసమే చెబుతున్నారని అంటున్నారు. మరోవైపు అధికారం, అపోజిషన్ అని తేడా లేకుండా విజయసాయిరెడ్డి ఇప్పుడు అన్ని పార్టీలకు దూరంగా ఉంటున్నారు. తన పని తను చేసుకుంటూ కొన్నిసార్లు ప్రజల సమస్యలపై రియాక్ట్ అవుతున్నారు. అంతేకాదు, పొలిటికల్ అంశాలు కాకుండా అభివృద్ధి, పెట్టుబడులు, ప్రాజెక్టులపై తన ఒపీనియన్, సజెషన్స్ ను ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఎంతైనా పొలిటికల్ యాక్టివ్గా పనిచేసి సడన్ గా తనకేం సంబంధం లేదన్నట్లుగా అన్నింటికీ దూరంగా ఉండడం కష్టమే మరి. విజయసాయిరెడ్డి కూడా పాలిటిక్స్, కాంట్రవర్సీ ఇష్యూస్ జోలికి వెళ్లకుండా పర్టికులర్గా కొన్ని టాపిక్స్ మీదే రెస్పాండ్ అవడం ఆసక్తికరంగా మారింది. పబ్లిక్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆయన స్పందిస్తూ ఉండడంతో సోషల్ మీడియాలోనూ విజయసాయిరెడ్డికి మద్దతు పెరుగుతోంది. ముందు ముందు ఆయన రూటు మార్చబోతున్నారా, దీని వెనక ఇంకేదైనా ఉందా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.